రాత్రి ఉత్తరాంధ్రలో జరిగిన యువగళం ముగింపు సభ నభూతో నభవిష్యత్తుగా జరిగింది. యువగళం ముగింపు సభ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు ముగింపు పలికింది, చరమగీతం పాడింది. లక్షలాది మంది తరలి వచ్చారు. తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మాతో కలిసి నడుస్తున్న పవన్ కళ్యాణ్ గారికి, ఆయన బృందానికి జేజేలు పలికినారు లక్షలాది మంది ప్రజలు కూడా. ఎన్నో ఆటంకాలు సృష్టించింది ప్రభుత్వం. బస్సులు ఇవ్వలేదు, ఆర్టీసీ బస్సులు పోనీలేని మా సొంత ఏర్పాట్లు చేసుకున్నాం. ప్రైవేటు బస్సులు వెళ్ళటానికి వీలేదన్నారు, అయినా మా సొంత ఏర్పాట్లు చేసుకున్నాం. ప్రైవేట్ కార్లలో అందరూ కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న సగం కార్లు విశాఖ వైపు పరుగులు తీస్తున్నాయి. నిన్న అర్థమైందా మీకు జగన్మోహన్ రెడ్డి గారని అడుగుతూ ఉన్నా. నాడు స్వాతంత్ర సమరానికి ఏ రకంగా బ్రిటిష్ కర్కసులు, బ్రిటిష్ కర్కశ మూక ఏ రకంగా స్వాతంత్ర సమరయోధుల్ని అడ్డుకున్నదో, భారతీయుల్ని అడ్డుకున్నదో, ఆ రకంగా ఈ నిరంకుశ పరిపాలన, ఈ బ్రిటిష్ పాలనకు సరిధీటైన ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఈ కర్కశ పరిపాలన స్వేచ్ఛా వాయువులను అందించే తెలుగుదేశం పార్టీకి, ప్రజాస్వామ్య పరిపాలన అందించే తెలుగుదేశం పార్టీకి, రాజ్యాంగబద్ధమైన పరిపాలన అందించే తెలుగుదేశం పార్టీకి, ప్రజాస్వామ్యబద్ధమైన పరిపాలన అందించే తెలుగుదేశం పార్టీకి అన్ని ఆటంకాలు సృష్టించారు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డికి, ఎందుకు మీకింత భయం? మా పార్టీ యువనేత నారా లోకేష్ గారు మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లు నడిచినారు ఆయన. రెండు వందల ఇరవై ఆరు రోజులు నడిచినారు ఆయన. తొంభై ఏడు కాన్స్టిట్యుయెన్సీస్లో, అంటే నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర సాగింది. చిన్న చితక వయోభేదం లేకుండా పిల్లలు వృద్ధులు కూడా ఆయన వెంట పరుగులు తీశారు. ఆయనతో ఆయన పద పదం పదం కలిపి నడిచినారు, కదం కదం కలిపి నడిచినారు.
వారి బాధలన్నీ కూడా ఆయనకు చెప్పుకున్నారు. అన్నీ ఎక్కడికక్కడ నోట్ చేసుకున్నారు ఆయన. నిన్న నవ శకానికి ఒక నాంది పలికినారు మా యువనేత నారా లోకేష్ బాబు గారు. ఆయన యువగళం ముగింపు సభలో ఆయన మాట్లాడిన తీరు జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ ప్రభుత్వానికి ఒక రకంగా చరమగీతం పాడినారు. నైంటీ డేస్ అల్టిమేటం ఇచ్చినారు జగన్మో మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మా యువనేత. Only three months ninety days, నీ బొమ్మ అయిపోయింది, నీ ఖేల్ ఖతం, దుకాన్ బంద్ అని చెప్పి కూడా సుస్పష్టంగా మా యువనేత నారా లోకేష్ బాబు గారు తెలియజేయటం జరిగిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎక్కడైనా ఉందా? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మీరు పాదయాత్ర చేయలేదా? కించిత్తైన ఇబ్బంది మీకు కలిగిందా? మరి ఎందుకు తెలుగుదేశం పార్టీ జనతా సేనతో కలిసి నడుస్తూ ఉంటే మీరు ఇన్ని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి కూడా ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతూ ఉన్నా. అన్ని వర్గాల ప్రజలు కూడా ఈసరించుకుంటున్నారు మీ ప్రభుత్వాన్ని. ఏ వర్గం కూడా సంతోషంగా లేరు మీ పాలనలో. అబద్ధాలు చెప్పి, అసత్యాలు చెప్పి, అసాధ్యపు అసాధ్యపు వాగ్దానాలు చేసి దళిత వర్గాల్ని నా మేనమామలు మీరు అని, క్రైస్తత్వం మీకుందో లేదో తెలియదు బైబిల్ పట్టుకొని తిరిగి మతాన్ని కూడా ఈ క్షుద్ మీ క్షుద్ర రాజకీయాల్లో జోడించి అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు వ్యవహరించిన తీరు, ఈ దళిత వర్గాల్ని మీ ఇనుప పాదాల కిందేసి తొక్కిన విధానం ఈ రోజున రాష్ట్రంలో ఉన్న కోటి మంది దళితులు కూడా మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి అని నినదించడానికి నిన్న సభకు వచ్చారు లక్షలాది మంది దళితులు. బీసీ వర్గాల్ని మీరు పెట్టిన ఇబ్బందులు వాళ్ళందరికీ తెలుసు. మా అక్కని అల్లరి చేయొద్దన్న ఆ బీసీ యువకుణ్ణి పెట్రోల్ పోసి మీ కర్కశ మూక, మీ పార్టీ యువత పెట్రోల్ పోసి తగలబెట్టి వాడి నోట్లో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి తగలబెడితే ఆ యువకుడు, ఆ బీసీ యువకుడు పడిన బాధ రాష్ట్రంలో ఉన్న బీసీ వర్గాలందరూ కూడా బాధించింది. వాళ్ళందరూ కథలు వచ్చారు నిన్న, మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన. బీసీలందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ వైపు, నారా చంద్రబాబు గారి నాయకత్వం వైపు పరుగులు తీస్తూ ఉన్నారు. ముస్లింలు, మైనార్టీలు మాకొద్దు ఈ జగన్ పరిపాలన అంటూ ఉన్నారు. సలాం, కర్నూలు జిల్లాలో సలాం. మీ కర్కశం మూక పెట్టిన ఇబ్బందుల కోసం ఆత్మహత్య చేసుకుంటా ఉంటే చేసుకోమన్నారట. సలాం అతని భార్య ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయం తీసుకుంటే ఇద్దరు ఆడపిల్లలు, వయసు వచ్చిన ఆడపిల్లలు, వాళ్ళగతే ఏంటి, మనం ఉంటేనే ఇలా ఉంది, మనం లేకపోతే ఏం చేస్తారు అని చెప్పి ఆ ఇద్దరు ఆడపిల్లలతో నలుగురు కలిసి రైలు పట్టాల మీద పడుకొని రైలు ఆ ఇనుప పట్టాల కింద నలిగి చనిపోతే చీమగుట్టినట్లేదు మీకు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే అంటున్నా, రాష్ట్రంలో ఉన్న మైనార్టీ వర్గాలందరూ కూడా, ముస్లిం సోదరులందరూ కూడా, దూదేకుల సోదరులందరూ కూడా ఈ రోజున మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన, చంద్రబాబు గారే కావాలి, ప్రజాస్వామ్య ప్రభుత్వమే కావాలి, అందరినీ సమదృష్టి చూ సమదృష్టితో చూచే ఆ సెక్యులర్ ప్రభుత్వం కావాలి, ఆయన నాయకత్వమే ఈ రాష్ట్రానికి రక్ష, ఆయన ఉంటేనే ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ ఉపయోగపడతారని చెప్పి లక్షలాది మందిగా తరలి వచ్చారు. రైతులు ఎంతమంది ఈ రోజున ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరు ఒక పక్క రైతులను ఆదుకోవటానికి హెలికాప్టర్లో తిరుగుతుంటే కింద ఆత్మహత్యలు జరిగినాయి. మీ కళ్ళకు కనపడలేదా జగన్మోహన్ రెడ్డి గారు? రైత అంగం అంతా కూడా, వ్యవసాయదారులందరూ కూడా ఈ రోజున మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి, అయ్యయ్యో ఈ జగన్మోహన్ రెడ్డి మాకొద్దు, బుద్ధి తక్కువై ఆ రోజున ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే నమ్మి మేము ఓట్లేసామని చెప్పి రైతాంగం మొత్తం కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీ వైపు, చంద్రబాబు నాయుడు గారి వైపు, ఈ రోజున జనసేన మిళితమైన ఈ తెలుగుదేశం పార్టీ వైపు నడుస్తున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. మహిళలు మహిళలందరూ కూడా ఈ రోజున ఏదో అనుకున్నారు మీరు ఏదో చేస్తారని, వాళ్ళందరూ కూడా ఈ రోజున అమ్మఒడి ఆవడి ఈవడి అని చెప్పి బుడ్డీ రేట్లు పెట్టి, లిక్కర్ రేట్లు పెంచి ఈ రకంగా ఎంతమంది తెలుగు మహిళల పుస్తలు మంటల్లో కలిపారో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నాసిరకము సారా వాళ్ళకి ఇచ్చని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అందుకే రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా మాకొద్దు ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ పరిపాలన మాకొద్దని చెప్పి మహిళలందరూ కూడా నిన్న వచ్చిన తీరు ఒక్కసారి you ask your intelligence people, ఏ రకంగా జరిగింది సభ అని అడగండి. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పక్కన, మనోహర్ గారు ఆ పక్కన, ఈ పక్కన నారా లోకేష్ గారు, అచ్చెన్నాయుడు గారు ఈ పక్కన, వీళ్ళందరికీ తోడుగా నందమూరి బాలకృష్ణ గారు, వీళ్ళందరూ ఆసీనులైన ఆ సభలో నీ ప్రభుత్వానికి తిరోధకాలు ఇస్తూ, నీ ప్రభుత్వానికి చరమగీతం పాడుతూ, ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ, వాళ్ళకి గ్యారంటీ ఇస్తూ, వాళ్ళ భవిష్యత్తుకు రక్షగా ఉంటూ సాగిన విధానం నా భూతో నా భవిష్యత్తు. ఆ వేదిక చూశారో లేదో, నేను యాభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చూస్తూ ఉన్నా.
నోవేర్, ఎప్పుడు లేదు. ఇదివరకే గతంలో మీ అందరికీ పాత్రికేయ సోదరులు మీకు తెలుసో లేదో, రామోజీ గారు సితారా ఫంక్షన్స్, అవార్డు ఫంక్షన్స్కి వేసేవాళ్ళు పెద్ద డయాస్, అదే పెద్ద డయాస్, దానిని తలదన్నే రీతిలో ఈ రోజున డయాస్ వేశాం. ఆ రకంగానే మేము అనుకున్న దానికంటే ఎక్కువ మంది తరలివచ్చి తెలుగుదేశం పార్టీని, జనసేన మిళితాన్ని అందరూ కూడా ఆశీర్వదించారు. మీ పార్టీ నాయకుల గుండెల్లో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. అందుకే ఏతావాత మీ అందరికీ నేను తెలియజేస్తున్నా, తెలుగుదేశం పార్టీ నిన్న యువగళం సభను భగ్నం చేయాలని మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. మీ ప్రయత్నాల్లో ఒకటి సభలో చెప్పటం మంచిది కాదు కనుక నేను చెప్పటం లేదు. పోలీస్ అధికారులు కూడా వాళ్ళ విద్యుక్త ధర్మాన్ని పూర్తిగా మర్చిపోయి ఈ జగన్మోహన్ రెడ్డి సేవలో పునీతం అవుతున్నారు. That is that is not correct. ఎనిమిదిన్నరకి సభ అయిపోతే పోలీసులు అందరూ కొట్టుకట్టేసి వెళ్ళిపోతారండి. పదిన్నర వరకు ట్రాఫిక్ జామ్ అయింది, ఒక్కరు పట్టించుకోలేదు. ఇది ప్రభుత్వమా, ప్రజాస్వామ్య ప్రభుత్వమా? జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలి ఈ ప్రభుత్వం. ఎయిట్ థర్టీకి సభ క్లోజ్ అయితే టెన్ ఫార్టీ ఫైవ్ వరకు కూడా I was నేను విట్నెస్ అక్కడ. నేను నైట్ నైట్ విజయవాడ రావాలని వస్తే ten forty five eleven o'clock కూడా బయటపడలేకపోయినాం. ఎన్నో కార్లు డ్యామేజ్ అయిపోయినాయి, ఒక్కరికి ఒక్కరు కొట్టుకొని. There is no police, ఒక్క పోలీస్ కానిస్టేబుల్ కూడా లేడు. ట్రాఫిక్ రెగ్యులేట్ చేయటం మీ డ్యూటీ కాదా? క్రౌడ్ కంట్రోల్ చేయటం మీ డ్యూటీ కాదా? శాంతి భద్రతలు కాపాడటం ఇంతేనా? పోలీసులందరూ జగన్మోహన్ రెడ్డికి దాసోహం అంటున్నారు చాలా చోట్ల. అది సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, నా మా నారా లోకేష్ బాబు గారి చేతిలో ఉన్న ఎర్ర పుస్తకంలో మీ పేర్లు ఎక్కకుండా చూసుకోండి అని చెప్పి కూడా అటువంటి పోలీసు అధికారులందరూ కూడా మేము తెలియజేస్తున్నాను. సభకు బస్సులు అడిగితే ఇవ్వలేదు, రైళ్లు అడిగితే మేము ఏడు రైళ్లు విశాఖపట్నం రైల్వే స్టేషన్కి వస్తే అక్కడి నుంచి మేము బస్సులు పెడుతుంటే ఆ బస్సులన్నీ తీసే కేసులు రాస్తామని తరిమేశారు. ఆటోలో వస్తుంటే ఓవర్లోడ్. ఎవరైనా సభకు వచ్చే ఆటోని ఓవర్లోడ్ కేసు రాస్తారండి? నిన్న రవాణా శాఖ వాళ్ళని అడుగుతున్నా, సిగ్గుపడాల్సిన పని లేదా? ఏదైనా సభకు జనం వేస్తే ఇద్దరు ముగ్గురు ఎక్కుతారు ఆటోలో, ఆటో ఓవర్లోడ్ కేసు రాస్తారా? ఆటోలో అందరూ భయపడతారా? ఇది నిరంకుశ ప్రభుత్వం. నన్ను అడిగితే బ్రిటిష్ వాడు కూడా ఇంత నిరంకుశత్వం చేయలేదు. ఎక్కడో పాకిస్తాన్లోనో లేకుంటే ఇంకొక ముస్లిం ఇస్లామిక్ కంట్రీస్లో కొన్ని చోట్ల ఇలా నిరంకుశత్వం జరుగుతుందేమో, కానీ ఈ రకంగా నిరంకుశ పరిపాలన అందిస్తున్న జగన్మోహన్ అయిపోయింది. మీ సినిమా అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ సినిమా మీది.
మీ సినిమాని ఎవరూ ఆదరించలేరు. రేపు మూడు నెలల తర్వాత మీరు బెంగళూరు పోతారు, నాకు తెలుసు, మీకు తెలుసా పత్రికా సోదరులు, ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండరు. ఆయన బెంగళూరులో ఆయన ప్యాలెస్కి మకాం మారుస్తాడు. ఇక రాజకీయం ఉండదు, ఈ పార్టీ ఉండదు. ఫర్ your information, నేను వర్లరామయ్య చెబుతున్నాడు, రాసుకోండి మీరు డైరీలో. మూడు నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన మిళిత ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఉండదు. పది మంది ఇరవై మంది ఎమ్మెల్యేలు గెలిచి ఉండొచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండరు. ఆయన he will run away to Bengaluru to his palace at Yelahanka, అక్కడికి వెళ్తారని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండరు ఆయన, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు స్వస్తి పలుకుతారు ఆయన. అప్పుడు మొదలవుతుంది అయ్యగారి భాగవతం. అయ్యగారి భాగవతం అప్పుడు మొదలవుతుంది. కేసులు విచారణ అప్పుడు ప్రారంభమవుతాయి. ఇంతకాలం ఏదో దాన్ని ఆపుకోగలిగారు, తాను ముఖ్యమంత్రినని తాను ముఖ్యమంత్రినని రాలేనని వాయిదాలకి ఎక్కడైనా ఉందా? మేము కోర్టులు చూసాం, పోలీస్ స్టేషన్లు చూసాం, చట్టం గురించి మాకు తెలుసు. పది పన్నెండు సంవత్సరాల క్రితం ఛార్జ్షీట్ వేస్తే ఇంతవరకు విచారణ జరగలేదంటే ఎవరిని ప్రశ్నించాలి మేము? ముఖ్యమంత్రి అయితే అతను చట్టానికి అతీతుడా? కోర్టుకు హాజరవక్కర్లేదా ముఖ్యమంత్రి? ఎంతోమంది ముఖ్యమంత్రులు జైలుకి వెళ్ళారు. ఏరంతులే మారాండి, అతను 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 పొట్టిగా ఉంటాడు అతను. జయలలిత గారు ఎంతమంది పోలేదు జైలుకి. లాలూ ప్రసాద్ యాదవ్, ఎంతోమంది ముఖ్యమంత్రులు జైలుకి వెళ్ళారు. మీరేమన్నా వాళ్ళకంటే ఇదా? అందుకే నేను అంటున్నాను, నిన్నటి సభతో కిమ్మని ఈరోజు ఎవడు మాట్లాడాల మీకు తెలుసా? నో మినిస్టర్ లబలబా మొత్తుకునే ఆమె ఎవరండి, నగిరి ఎం రోజా గారు, వారు మాట్లాడలేదు. పద్దానికి ఎగిరెగిరి మాట్లాడేవాళ్ళు వారు మాట్లాడలేదు. అంబటి రాంబాబు గారు అయిన దానికి కాని దానికి మాట్లాడతాడు, బ్యాచ్ బ్లేడ్ బ్యాచ్, ఆయన మాట్లాడలేదు. అసలు నోట్లోంచి సౌండ్ తప్ప ఏమి రాదు, బొత్స ఆమె మాట్లాడలేదు, ఎందుకంటే అతను జిల్లాలోనే జరిగింది. కిమ్మన్లా దొంగకు తేలుకుంటున్నట్టున్నాడు, ఏం మాట్లాడాల, ఏం చదువుతాడు? సభ ఫెయిల్ అయిందంటే కొడతారు, మొహాన్ని ఉమ్మేస్తారు. ఆ సభ ఈ పార్టీకి తిలోదకాలు పలికిందని చెప్పి కూడా తెలుసు.
అందుకని ఎవరు ఆ సజ్జల ఏమయ్యాడు? లేదు. ఈయన భార్గవ్ అండర్ గ్రౌండ్కి పోయాడు, మీకు తెలుసా? భార్గవ్ లేడు బయట, భార్గవ్ రెడ్డి. ఎప్పుడైతే మనం సిఐడికి ఇచ్చామో, C I D is force to register case against Bhargav Reddy and that Manvith Reddy, Manvith Krishna Reddy. తప్పకుండా సిఐడి మన్విత్ కృష్ణారెడ్డిని, భార్గవ్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. మొన్న మీరు కూడా వచ్చారు కదా, అరెస్ట్ చేయాలి ఆ రిపోర్ట్లో. అందుకే అండర్ గ్రౌండ్కి పోయినాడు, లేడు అతను, దాక్కున్నాడు. ఈ రకంగా అతను ఒక్కడే కాదు, ఎందరో మహానుభావులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పలాయనం చిత్తగిస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ, చివరగా నిన్న నవ శకానికి నాంది పలికిన యువగళాన్ని జయప్రదం చేసిన అందరికీ, ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి, యువగళంలో పాల్గొన్న ప్రతి నవ యువకులకి, నవ జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, వారి బృందానికి, మనోహర్ గారికి, అందరికి కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అంతటి విజయం మేము ఊహించిన దానికంటే ఎక్కువ జరిగింది. లోకేష్ బాబు గారు అద్భుతమైన స్పీచ్ ఇచ్చినారు. ఆయన ఆయన అనుభవాన్నంతా రంగరించి రెండు వందల ఇరవై ఆరు రోజులు ఆయన నడిచిన తీరు ఆయన నిన్న చెప్పటం బ్రహ్మాండంగా ప్రజల్లోకి వెళ్ళిందని చెప్పి కూడా తెలియజేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టేబేడ సర్దుకుంటున్నారు. ఐఏఎస్ ఆఫీసర్లందరూ కూడా సెక్రటేరియట్లో వాళ్ళ సొరువులకు తాళాలేస్తున్నారు. ఇక ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలకు మాటలకు ఎవరు వినరు. అధికారులందరూ కూడా అర్థమైంది, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు తిరోగమన దిశలో ఉన్నారు, పరారవుతాడు మూడు నెలల తర్వాతని తెలుసు కనుక రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికైనా ఈ కర్కశ పరిపాలనకు స్వస్తి పలకండి, ఈ అక్రమ పరిపాలనకు స్వస్తి పలకండి, ఈ అవినీతి పరిపాలనకు స్వస్తి పలకండి, ఈ అరాచక పరిపాలనకు స్వస్తి పలకండి, ఈ అప్రజాస్వామిక పాలనకు స్వస్తి పలకండి, ఈ రాజ్యాంగ వ్యతిరేక పరిపాలనకు స్వస్తి పలకండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you, thank you everybody. Any question on this, you're at liberty to ask me.